బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ముఖ్యమంత్రి chandrababu తన స్వగ్రామం నారావారిపల్లెలో పర్యటిస్తున్నారు. సంక్రాంతి వేడుకల్లో ఆయన పాల్గొనున్నారు. ప్రతి సంవత్సరం కుటుంబ సభ్యులు, గ్రామస్తులతో కలిసి సంక్రాంతి పండుగను జరుపుకుంటారు ఆయన. ఈ ఏడాది కూడా స్వగ్రామంలో సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించనున్నారు. గ్రామస్తులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నేతలతో కలిసి సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటారు. మంగళవారం నారావారిపల్లెతో పాటుగా తిరుపతిలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడంతో పాటు శంకుస్థాపనలు కూడా చేయనున్నారు. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం ప్రాంగణంలో నిర్వహించేటువంటి సంక్రాంతి సంబరాల్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అనంతరం మధ్యాహ్నం శేషాచల లింగేశ్వర స్వామి దేవస్థానం వద్దకు వెళ్లనున్నారు. సుమారు 70 లక్షలతో రంగంపేట భీమవరం రోడ్డు నుంచి శేషాచల లింగేశ్వర స్వామి ఆలయం వరకు నిర్మించిన రహదారిని ప్రారంభిస్తారు. నారావారిపల్లెలో 33/11 KV semi indoor substation 1.4 కోట్లతో పరిశ్రమల అవసరాలకు తగినట్లుగా యువతకు శిక్షణ ఇచ్చేలా నిర్మించిన స్కిల్ బిల్డింగ్ సెంటర్, సంజీవని ప్రాజెక్టులను ఆయన ప్రారంభిస్తారు. ఇక తిరుపతిలో 45 లక్షలతో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర రామ్ నారాయణ్ రుయా ప్రభుత్వ హాస్పిటల్లో పేషెంట్ అటెండెంట్ అమ్యూనిటీస్ కాంప్లెక్స్, అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీలో 7.5 కోట్లతో నిర్మించిన బాయ్స్ హాస్టల్, 5 కోట్లతో నిర్మించిన గర్ల్స్ హాస్టల్ను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. ఇక మూలపల్లిలో నీటి సరఫరాకు సంబంధించిన నీవా బ్రాంచ్ కెనాల్ నుంచి కళ్యాణి డ్యాంకు మూలపల్లి చెరువుతో పాటుగా మరో 4 చెరువులకు నీటిని తరలించేలా 126 కోట్లతో చేపట్టినటువంటి ప్రాజెక్టుకు 10 లక్షలతో పశు వసతి సముదాయానికి శంకుస్థాపన చేస్తారు. ఎస్వి యూనివర్సిటీలో పరిశోధన ఆవిష్కరణలకు ఊతం ఇచ్చేలా 6 కోట్లతో సెంట్రలైజ్డ్ అడ్వాన్స్ పరిశోధన ల్యాబ్స్తో పాటుగా విద్యా మౌలిక వసతుల్లో భాగంగా 5.03 కోట్లతో అకాడమిక్ బిల్డింగ్స్ రెండవ అంతస్తుకు 2.91 కోట్లతో చేపట్టే కాంపౌండ్ వాల్ నిర్మాణాలకు శంకుస్థాపన చేయనున్నారు ముఖ్యమంత్రి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ్ కుమార్ అందిస్తారు. రమణ్ కుమార్, చెప్పండి, ముఖ్యమంత్రి పర్యటన ఎలా సాగుతుంది, పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్ సిరాజ్, ఏదైతే ముఖ్యమంత్రి chandrababu నాయుడు కుటుంబ సమేతంగా తమ స్వగ్రామమైన నారావారిపల్లెలో సంక్రాంతి పండుగను నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలోనే ఆయన నిన్ననే నారావారిపల్లెకు సాయంత్రం చేరుకున్న పరిస్థితి. ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే సంక్రాంతి సంబరాలకు సంబంధించి అక్కడ ఆటల పోటీలు కార్యక్రమంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు కుటుంబ సమేతంగా కూడా పాల్గొనున్న పరిస్థితి. దీనికి సంబంధించి మరి కాసేపట్లో ఏదైతే టిటిడి కళ్యాణ మండపం ప్రాంగణంలో నిర్వహించే సంక్రాంతి సంబరాలలో కుటుంబ సమేతంగా కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు పాల్గొననున్నారు. ఆ షెడ్యూల్ ప్రకారం 8 గంటలకు ఇది ప్రారంభం కావాల్సిందిగా కొద్దిగా చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో కూడా మరి కాసేపట్లో కూడా ఈ కార్యక్రమం ప్రారంభమయ్యే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు అంటే సంక్రాంతి రేపటి భోగి పండుగ రేపు కాబట్టి ముందు రోజు ఈరోజు నారావారిపల్లెకు సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, భూమి పూజలు కార్యక్రమంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు పాల్గొంటారు. అంతకన్నా ముందు ఏదైతే టిటిడి కళ్యాణ మండపం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాల్లో కూడా ఆయన కుటుంబ సమేతంగా కూడా పాల్గొనున్న పరిస్థితి అయితే ఉంది. మధ్యాహ్నం 3 గంటల నుండి కూడా 6 గంటల మధ్య ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా నిర్వహించే విధంగా అధికారులు అయితే ఏర్పాటు చేశారు. ఇందులో ముఖ్యంగా శేషాచల లింగేశ్వర స్వామి దేవస్థానం వద్దకు దాదాపు 70 లక్షలతో నిర్మించిన నూతన సిసి రోడ్లను కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రారంభిస్తారు. అలాగే గ్రామంలో 33/11 kV centimetre indoor sub stadium ను కూడా ముఖ్యమంత్రి చేతుల మీదుగా కూడా ప్రారంభిస్తారు. అలాగే 1.4 కోట్లతో పరిశ్రమ అవసరాలకు తగినట్టుగా యువతకు శిక్షణ ఇచ్చే నిర్మాణం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కు సంబంధించి సంజీవిని ప్రాజెక్టును కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు చేతుల మీదుగా కూడా ప్రారంభించే విధంగా అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. మరోపక్క తిరుపతిలో దాదాపు 45 లక్షలతో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర రామనారాయణ రుయా ఆసుపత్రికి సంబంధించి అవుట్ పేషెంట్ కాంప్లెక్స్, ఎస్వి యూనివర్సిటీలో 7.5 కోట్లతో నిర్మించిన బాయ్స్ హాస్టల్, అలాగే 5 కోట్లతో నిర్మించిన గర్ల్స్ హాస్టల్ను కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు వర్చువల్ గా కూడా ప్రారంభించే పరిస్థితి ఉంది. అలాగే మూలపల్లి నీటి సరఫరాకు సంబంధించి హంద్రీనీవా బ్రాంచ్ కెనాల్ నుంచి కళ్యాణి డ్యాముకు, అలాగే మూలపల్లి చెరువుతో పాటు మరో 4 చెరువులకు నీటిని తరలించేలా 126 కోట్లతో చేపట్టిన ప్రాజెక్టును కూడా ఆయన ఈ సందర్భంగా కూడా ప్రారంభించే పరిస్థితి ఉంది. మరోపక్క 10 లక్షలతో కూడా పశువుల వసతి సముదాయాలకు సంబంధించి శంకుస్థాపనలు కూడా చేసే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే ఎస్వి యూనివర్సిటీ పరిశోధన ఆవిష్కరణలకు, అలాగే 6 కోట్లతో సెంట్రలైజ్డ్ అడ్వాన్స్డ్ పరిశోధన ల్యాబ్లు, అలాగే విద్యా మౌలిక వసతుల్లో భాగంగా దాదాపు 5.3 కోట్లతో అకాడమిక్ బిల్డింగ్ ను కూడా రెండవ అంతస్తుకు, అలాగే 2.91 కోట్లతో చేపట్టిన కాంపౌండ్ వాల్ నిర్మాణ పనులకు కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు శంకుస్థాపనలు చేసే విధంగా ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి. ఈ కార్యక్రమాలన్నీ కూడా మధ్యాహ్నం 3 గంటల తర్వాత నుంచి కూడా ఉండే విధంగా అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. మొదట ఆయన ఈ సంక్రాంతి సంబరాలలో పాల్గొన్న తర్వాత కుటుంబ సమేతంగా మధ్యాహ్నం భోజనం తర్వాత కూడా ఈ కార్యక్రమాలన్నీ ఉండే విధంగా కూడా అధికారులు అయితే ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి. ఇప్పటికే నారావారి కుటుంబం, అలాగే ఏదైతే నందమూరి కుటుంబాలు రెండు కూడా ఇప్పటికే నారావారిపల్లికు చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. నారావారిపల్లిలో ఎటు చూసినా కూడా పసుపు మయంగా కనబడుతున్న పరిస్థితి. సంక్రాంతి పండుగను నారావారిపల్లెకు తీసుకొచ్చారంటూ కూడా ఆ ప్రాంత ప్రజలంతా కూడా ఆ ఆనందం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఈ 3 రోజుల పాటు సంక్రాంతి సంబరాలు ఆ నారావారిపల్లెలో నిర్వహించుకుని పలు అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, భూమి పూజలు చేసే విధంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఇక్కడ కార్యక్రమం రూపొందించుకుని ఇదే ప్రాంతంలో నారావారిపల్లెలో 3 రోజుల పాటు కొనసాగే పరిస్థితులు అయితే కనబడుతుంది. సిరాజ్.